హలో నమస్తే, బాగున్నారా అందరూ? Welcome back our channel Sunny Telugu ammayi vlogs. ఈరోజు రెసిపీ ఏంటి అనేది చేస్తాను. అది ఇవన్నీ కట్ చేసుకున్నాను, ఏంటో అనేది వీడియోలో చూపిస్తాను, డెఫినెట్గా చూడండి. షార్ట్ వీడియో కంపల్సరీ పోస్ట్ చేస్తాను, లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. వీటన్నిటితో ఒక రెసిపీ అనేది చేస్తాను, ఏంటో అనేది చూపిస్తాను, ఓకేనా?
సొరకాయని అలా గ్రే చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. వన్ కప్పు సొరకాయని తీసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పసుపు, అలాగే టేస్ట్ తగ్గట్టు కారాన్ని, సాల్ట్ని, అలాగే చిన్న అల్లం ముక్క, జింజర్ గార్లిక్ పేస్టు, సాయిపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు సోప్ చేసి పెట్టుకున్న దాన్ని మిక్స్ చేసుకొని హాఫ్ కప్పు బియ్య పిండిని కూడా మిక్స్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా యాడ్ చేసుకోండి. షార్ట్ వీడియో క్లియర్గా నేను చూపించానండి, ఒకసారి మన ఛానల్లో చూడండి. మొత్తం అంతా మిక్స్ చేసుకొని చక్కగా ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లేదండి. ఆ దాంట్లో మనం తీసుకున్నాం కదా సొరకాయ, దాంట్లోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి దాంతోనే మిక్స్ చేసుకొని చక్కగా అప్పాల్లాగా వడల్లాగా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దాంతోపాటు చాయ్, వేడివేడి చాయ్ తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు, కొత్తిమీర కూడా కావాలంటే, పుదీనా కూడా కావాలంటే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.